దేవో భవ.
మధ్యాని కర్మాణి తాని సేవితవ్యాని చరితాని తాని నో ఇతరాని ఏకే చాస్మచ్చయ్యాగుంసో బ్రాహ్మణాః ప్రయాసనేన ప్రశ్వసితవ్యం శ్రద్ధయా దేయం శ్రద్ధయా దేయం శ్రియా దేయం
ప్రియా దేయం
ధియా దేయం దేయం సహనా భవతు
భవతు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. శాంతి శాంతి.
సాధు సజ్జన సాంగత్యం సంతోషం సత్ప్రవర్తనం సద్బుద్ధిం సద్విచారాంశ్చ దేహి మే మధుసూదన. భవతి శతాయు పురుషశతేంద్రియ శతేంద్రియే ప్రతిష్టతి. స్వస్తి మంత్రార్థ సత్యా సదా సంతు. వేదోక్తం పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు. సద్గురు అనుగ్రహ బలప్రసాదేన ఆధ్యాత్మిక ఆదిభౌతిక ఆదిదైవిక తాపత్రయ నివారణ ద్వారా అఖండ భక్తి జ్ఞాన యోగ్యతా సిద్ధిరస్తు. ఈ ఆశ్రమం ఎక్కడ గురుగారు?
శ్రీపదం శుభదాతారం ధర్తీపురనివాసాం కల్పవృక్షసమం శాంతం గురుం దత్తగిరిం భజే. ధర్మపురివాస నరసింహ దండమయ్యా, ధర్మపురి వాస నరసింహ దండమయ్యా, నీదు చరితను తెలియంగా మేధినందు ఎవరు తరమయ్య నా స్వామి ఏమి చెప్పా. భక్తితోడ అర్చించ ముక్తిగూర్చు.
ఈ వైపు కూర్చున్నటువంటి వారు ఇక్కడికి మనకు ఐదు వందల కిలోమీటర్ల దూరంలో, ఇక్కడికి హైదరాబాద్ ఒక రెండు వందల నలభై రెండు వందల డెబ్బై కిలోమీటర్లు ఉంటారు. అక్కడి నుంచి ఒక రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది బద్దీపూర్ అనే ఒక ఆశ్రమం. దిగ దిగంబర అవధూత ఆ క్షేత్రంలో వెలిసి ఆ ప్రాంతాన్నంతా పునీతం చేసి స్వామిని శిష్యునిగా గ్రహించి తాను జీవసమాధి అయ్యాడు.
ఓ
ఆనాటి నుంచి జీవసమాధి అయినా ఒక నెల రెండు నెలల తర్వాత స్వామి భోజనం మానేసి ఆనాటి నుంచి నేటి వరకు కూడా పాలు మాత్రమే త్రోలుతూ ఉన్నటువంటి అవధూత శ్రీ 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 వైరాగ్య శిఖామణి అవధూతజీ మహారాజ్ గారు. వారు స్వామి జీవసమాధి అయిపోయిన తర్వాత ఆ క్షేత్రాన్ని వంద ఎకరాల్లో ఒక పెద్ద ఆశ్రమాన్ని నెలకొల్పి భక్తుల సహకారంతో వేద పాఠశాల, గోశాల, నిత్యాన్నదానం, ధార్మిక కార్యక్రమాలు నిన్నగాక మొన్న మురళీధర్రావు గారు ఇచ్చారు. ఆర్ఎస్ఎస్ వాళ్ళు వస్తూ ఉంటారు, తర్వాత ధర్మకర్తలు వస్తూ ఉంటారు, ప్రవచనకర్తలు వస్తూ ఉంటారు, స్వామివారు వెళ్తూ ఉంటారు. ఆ పుణ్యక్షేత్రంలో కులమతాలకు అతీతంగా వేదాధ్యయనం జరుగుతూ ఉంటుంది. ఒక ఒక జాతికి కాకుండా హిందువులంతా ఒకే జాతి కదా, పుట్టుకతో ఒకే రకంగా ఉంటాం. వారు చేసే పనులను బట్టి వాడికి ఆ బుద్ధులు వస్తాయనే ఉద్దేశంతో చిన్నగా ఉన్నప్పుడే బాల్యంలోనే తీసుకుని దత్తత తీసుకున్న ఆ బిడ్డలకంతా విద్యాభ్యాసం నేర్పిస్తూ ఉంటారు. ఆ ప్రాంతాన్నంతా మహానీయులు కుంభమేళలో నలభై రోజులు అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి అన్నదానం చేయిస్తూ ప్రవచనం చెప్తూ సేవ చేశారు. మహామండలేశ్వర బిరుదు ఇచ్చి జునా అఖాడ నుండి స్వామివారికి సన్మానం చేసి అవార్డు ఇచ్చారు. వారు కాశీలో విద్యాభ్యాసం చేసి తిరుపతిలో ఈ మన వేదాలపైన ఆగమ శాస్త్రాలపైన పిహెచ్డి చేసి తాను అదే ఆశ్రమం లోపల స్వామీజీ శిష్యుడై విద్యార్థులకు వేదం నేర్పిస్తూ, సంస్కృతం నేర్పిస్తూ, ఆయా ప్రాంతాల్లో ప్రవచనాలు చెప్తూ నిర్విరామంగా నిరంతరంగా కృషి చేస్తున్నటువంటి పుణ్యమూర్తి. మన హైందవ జాతి వెలుగులోకి రావాలి, మనమంతా ఐక్యంగా ఉండాలి. ఈ ఐక్యత లేని కారణంగానే, ఈ కులమతాల కారణంగానే విధర్మీయులు మన పైకి తరతరాల నుంచి కూడా మనం చేస్తున్నటువంటి అరాచకాలు ఇక్కడ ఎక్కువ. నిన్నగాక మొన్న పహల్గాంలో కాశ్మీర్ దగ్గర బట్టలు విప్పి చూసి నువ్వు హిందువా కాదా అని చెప్పేసి ఇరవై ఎనిమిది మందిని పొట్టన పెట్టినప్పుడు తాను కన్నీళ్లు నింపి ఆ ప్రాంతంలో హిందూ ధర్మం కోసం, హిందూ ఐక్యత కోసం పోరాడుతున్నటువంటి మహనీయుడు శ్రీ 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 ఒక వెయ్యి ఎనిమిది డాక్టర్ మహాన్ సిద్ధేశ్వరానందగిరి మహారాజు గారు.
అక్కడ వేద పాఠశాల విద్యార్థులు వీళ్ళంతా
విద్యార్థులు వంద మంది విద్యార్థులు ఉంటారు. అయితే అద అతీతంగా
కులాలకు అతీతంగా వేద వేద విద్య అంటే ఉపనయన సంస్కారం ఉండదా?
ఉపనయనము సంస్కారం అంటే అక్కడ లింగధారణ ఉంటుంది.
అదే లింగాయతులు
ప్రతి ఒక్కరికి అందరికీ లింగధారణ ఉంటుంది అక్కడ తప్పనిసరిగా.
అంటే నాకు
ఉపనయనం అంటే ఉపనయనం, లింగధారణ లింగధారణ రెండు.
అది ఎందుకంటే పిల్లలు చూస్తున్నాను ఎవరికి కూడా యజ్ఞోపవీత ధారణ అనేది లేకపోయేసరికి కొద్దిగా ఏమిటి అని తెలుసుకోవాలనే వారిని మిమ్మల్ని చేయడం కాదు, కానీ మాకు కూడా సబ్జెక్ట్ కావాలి కదా.
అవును, చాలా చాలా గొప్పగా అక్కడ జరుగుతూ ఉంటుంది. అయితే ప్రభుత్వం గుర్తించి
ఓ సంతోషం,
మీరు స్వామీజీని అర్చించారు, మీరు మన తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి దేవాలయానికి వెళ్ళేసేసి మన ధర్మాన్ని ప్రచారం చేసే విధంగా ఆ చరిత్రను, ప్రతి దేవాలయానికి ఒక చరిత్ర ఉంటుంది, ఆ చరిత్రను మీరు పునర్ నిర్మాణం చేయించి ఈ సమాజానికి అందించే ప్రయత్నం చేయండి స్వామీజీ అని చెప్పేసి మీ దగ్గరికి రావడం జరిగింది.
సంతోషం, మాకు కూడా ఆనందం.
ఆ కారణంగా మీరు ప్రసాద్ గారు ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖ వాళ్ళతో మీకు సంబంధాలు ఉన్నటువంటి వారు మీకు ఫోన్ చేస్తున్నారు.
నలువైపులా అన్ని రకాలైనటువంటి దేవతల యొక్క దశ దిశల వ్యాప్తి.
మన తెలంగాణ దేవాలయాలను చేయాలనే ఉద్దేశంతో రావడం జరిగింది.
సంతోషం.
ఈ మేము ఉదయం ఏది మన కొమరవెల్లి నుండి ప్రారంభమైంది మా యాత్ర, సాయంకాలం వరకు ఇక్కడికి రావడం జరిగింది. మీరు ఇచ్చినటువంటి ఆతిథ్యం కానీ చేసినటువంటి మాకు స్వాగత కార్యక్రమాలు కానీ చూస్తూ ఉంటే ఆ అందరిలో ఆ నరసింహస్వామి యొక్క ఆశీస్సులు అందరికీ ఉన్నట్టుగా భావిస్తూ మా చిన్నప్ప గారు మనం ఇక్కడికి వచ్చినటువంటి విషయాన్ని గురించి ఒక రెండు నిమిషాలు మాట్లాడతారు. మహా సంస్కృత పండితుడు. తర్వాత అప్ప రెండు రెండు నిమిషాలు చిన్నప్ప మాట్లాడడానికి సంబంధించింది మీకు సంబంధం కర్ణాటక బార్డర్ నాలుగు రాష్ట్రాల్లో శిష్యులు ఉంటారు.
అంటే ఇది కర్ణాటక బార్డర్లో ఉంది.
తిరు శ్రీశైలంలో దేవా శ్రీశైలంలో ఆశ్రమం ఉంది, చాలా ఆశ్రమాలు ఉన్నాయి. దత్తగిరి మహారాజ్ ఆశ్రమాలు, కళాశాలలు ఉన్నాయి, చాలా పెద్ద ఆశ్రమం ఇది.
ఓ దిగంబర అంతే, అవధూత అతీతం ఇవన్నీ కూడా.
అవధూత.
మూడు రాష్ట్రాలలో భక్తులు ఉంటారు, మహారాష్ట్ర, కర్ణాటక, మన తెలంగాణ.
సంతోషం. సాధు సజ్జన సాంగత్యం చెప్పండి అందరు కూడా. సాధు సజ్జన సాంగత్యం సంతోషం సత్ప్రవర్తనం
సాధు సాంగత్యం సంతోషం సత్ప్రవర్తనం
సద్బుద్ధిం సద్విచారాంశ్చ
సద్బుద్ధిం సవిదారాంశ
దేహి మే మధుసూదన.
దేహి మే మధుసూదన.
సాధూనాం దర్శనం పుణ్యం స్మరణం పాపనాశనం. చాలా సంతోషం మీరు రావడం మాకు ఆనందదాయకం. హిందుత్వాన్ని మీరు ఇంకా వృద్ధిలోకి అందరినీ
స్వామీజీ
కులాలకు అతీతంగా చక్కటి కార్యక్రమం తీసుకున్నారు.
స్వామీజీ
మా వైపు నుంచి కూడా మీకు మీకు ఏమో మా సహకారం అంటే ఏం లేదు, కానీ శ్రద్ధాభక్తి సమిధలక ఒక కర్ర, ఇంత కర్రలాగా దేనికైనా, ఎందుకంటే హిందుత్వం నిలబడాలి.
మీ సహకారాలు కావాలి. ఏం లేదు, ఎందుకంటే
ఈ హిందుత్వాన్ని మనం అన్ని దేశాల్లో కాపాడుకుంటూ పోవాలి అంతే. మా చైర్మన్ గారు శ్రీనివాస్, మన సూపరింటెండెంట్, ఆ తర్వాత ఈవో గారు లేరు, ఇప్పటిదాకా ఉండే బాబు శ్రీనివాస్ గారు పనిచేస్తారు. మేము వీళ్ళ అర్చకులు శ్రీనివాస్ గారు, మూర్తి, నా పేరు రమేష్ మేడపల్లి వీళ్ళంతా పరివారం ఇక్కడనే సేవలు చేస్తుంటాం. పొద్దున విద్య జరుగుతూ మధ్యాహ్నం కళ్యాణం మిగతా కార్యక్రమాలన్నీ కూడా చేస్తుంటాం. ఈ యొక్క ఈ సమాజ సేవ, సేవలే భావన భావన అమృతం మాకు కూడా చాలా సంతోషం అనిపించింది. అమృతమైనటువంటి వాక్కులు వినడం కూడా వారి వాక్కుల ద్వారా
ఆస్థాన కవులు, ఆస్థాన శతావధానం.
అది శతావధానం అది మాకు కూడా ఆనందదాయకం.
అంటే ధ్యానించి కానీ కానీ అవన్నీ లేదు. ఏదైతే అందరి గోదావరి అంటే ఆశ్రమానికి
అందరికీ రావాలి వేద విద్య, సంస్కృతము రావడం అనేది గొప్ప విషయం.
స్వామీజీ దత్తగిరి మహారాజు ఏదైతే మనం చేసినామో దిగంబర్ ఉండి వారు సుమారు ఇరవై నాలుగు సంవత్సరాల అనుష్ఠానంలో పన్నెండు సంవత్సరాల ఆయా ప్రదేశంలో హిమాలయాల్లో కానీ చార్ధానాథులు కానీ కుంభమేళ మొన్న అయినప్పుడు దిగంబర్ కుంభమేళ అయింది.
మాకు కూడా ఆనందదాయకం.
ఆయన స్వామీజీ గారు దిగంబర్ ఉండి ఆ కుంభమేళ లోపల ఇవాళ పద్ధతి ఉన్నటువంటిది. ఆ కుంభమేళ లోపల మనం దిగంబర్లకు కొన్ని లక్షల మందిని దిగంబర్లో మనం చూసినాం. కొన్ని కోట్ల జనాలు మన భక్తులకు చూసినాం. ఈ కోట్ల జనాలు వచ్చినటువంటి వాళ్ళు ఏ గ్రామంలో పోయినా వాళ్ళు కనపడుతుంటారు. కానీ దిగంబర్ అనేటట్లాంటి ఎవరు ఉంటారో వారు ఏమన్నంటే అక్కడికి పోయిన ఎవరు కనపడరు, మళ్ళీ ఏ గ్రామంలో ఎవరు కనపడలేరు. అంటే అదృశ్యమ అదృశ్యమైన గొప్ప శక్తి ఎవరి దగ్గర ఉందంటే ఆ దిగంబరుల దగ్గర ఉంది.
హిమాలయాల్లో
దిగంబర్ అంటే అద్వైత సాంప్రదాయ పరులు. ఈ అద్వైత సాంప్రదాయం ఎట్లా అంటే జననం లోపల ఎవరి కులం అనేటట్లాంటి లేదు.
అంతే
జననం లోపల ఈ భూమిలో పుట్టిన రాళ్ళు ముడి రాళ్ళు ఎట్లయితే వచ్చినాయో మానవ జన్మ అట్లా వచ్చింది. ఆ ముడి రాయికి మన ఏ మూర్తి సంస్కారం ఇస్తే ఆ మూర్తి తయారవుతుంది. అట్లా ఈ ముడి రాళ్ళు వచ్చిన అట్లా జన్మ వచ్చింది నాకు దీనికి ఏ సంస్కారం ఇస్తే అది తయారవుతుంది. జనంలో ఎవరికి లేదని చెప్పేసి ఆ స్వామీజీ గారు అక్కడ అద్వైత సాంప్రదాయ ఉపదేశం చేసి సుమారు ఇరవై నాలుగు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు ఒకే దగ్గర అనుష్ఠానం చేసి అక్కడ ఐదు వృక్షాలు, ఒకటి రాగి, మర్రి, మేడి, నిమ్మ, వేప, వాళ్ళ ఐదు చెట్లు అక్కడ నిర్ణయం చేసి వాళ్ళ స్థాపన చేసి వాళ్ళ జీవ సమాధి అయ్యేటప్పుడు వారు చేసిన తపశ్శక్తిని ఒక రాగి యంత్రం మంత్రాలు రాసి అక్కడ పాదుకాలు అక్కడ ప్రాణప్రతిష్ఠ చేసి వాళ్ళ జీవ సమాధి చేసుకున్నారు. వారు తిరిగిన ప్రదేశాలన్నీ ఈ రోజులలో పుణ్యక్షేత్రాలు, శ్రీశైలం కానివ్వండి, కాశీ కానివ్వండి, ఆయా ప్రదేశాలు వాళ్ళ హిమాలయ తిరిగినట్లాంటి కనుక ఆ ప్రాంతంలో వైదిక పాఠశాల కానీ, గోశాల, గోమందిరాలు కానీ, అట్లాంటి స్కూళ్ళు, కాలేజీలు, బీద వాళ్ళకందరూ సేవ చేసేటట్లాంటి కార్యక్రమాల లోపల మొన్న కమిషనర్ గారి దగ్గర పోయింది. కమిషనర్ గారి దగ్గర పోయిన తర్వాత మాట్లాడితే అన్ని దేవాలయాలు ఎంతో పెద్ద పెద్ద ఉన్నాయి, ఆదాయాలు ఎంతో ఉన్నాయి, కానీ ఒక జీవిత చరిత్ర కావాలంటే ఎక్కడ దొరకలేదు. ఇంకా మన దగ్గర ఝరాసంగం అని ఉంటుంది, మీరు చూసి ఉండవచ్చు. ఝరాసంగం అంటే హైదరాబాద్ దగ్గర జరాసంగం, అది పెద్ద పుణ్యక్షేత్రం, అది దక్షిణ కాశీ అని అంటారు. కానీ దాని చరిత్ర చూద్దామంటే దాని చరిత్ర ఎట్లా ఉత్పత్తి అయింది ఏమైంది అనేటటువంటిది దొరకదు. ఈరోజు మేము కొమరవెల్లి పోయింటాము. కొమరవెల్లి కదా మొదలు పోయింది. కొమరవెల్లిలో ఎంత ఉందని దానికి ఆదాయము సుమారు మన హిందూ దేవస్థాన పైసలు ఎన్ని ఉన్నాయంటే సుమారు వంద కోట్ల టర్నోవర్ ఉన్నది. ఇంకా పది పదివేలు ఇరవై ఐదు కోట్ల రూపాయల ఆదాయం ఉన్నది. కానీ పత్రిక ప్రింట్ చేసి ఆదాయ దాని చరిత్రను ఎవరికైనా పంచుతామంటే ఎవరు ఒక్కరు లేదు. ముస్లింలు క్రిస్టియన్లు ఏముందంటే మన దగ్గరికి తీసుకుపోయి వాళ్ళు ప్రింట్ చేసి జగమంతా పంచుతున్నారు. అది మనమే చేయలేకపోతున్నాము. అని ఒక మాట మా కమిషనర్ గారిని మాట్లాడితే కమిషనర్ గారు అన్నారు, లేదు నాయన, మీకు దీని మీద ఆసక్తి ఉన్నది, మీరు తప్పకుండా ఇచ్చే ఈ కార్యక్రమం చేయాలి. ప్రతి మన దీని లోపల ఎన్ని ఉన్నాయి గుళ్ళు? ఇరవై ఒక్క గుళ్ళు. ఇది కమిషనర్ ఆర్డరు.
తెలంగాణ రాష్ట్రం
రాష్ట్రం ఇరవై గుళ్ళు ఏదైతే పెద్ద దేవాలయాలు ఉన్నాయో వంద కోట్ల పైన పెద్ద దేవాలయాలు ఉన్నాయో అవన్నీ మీరు దాని చరిత్రను ఎక్కడన్నా కొరత ఉంటే అది పూర్తి చేయాలని చెప్పేసి వారు ఆర్డర్ వాళ్ళ వచ్చే కమిషనర్ ఆర్డర్ దాని ప్రకారం ఈ రోజులలో ఈ యాత్ర చేస్తున్నాము. దానికి ఇక్కడ ఏదైనా ఈ ఈ యొక్క దేవస్థానం మీద ఉన్నట్లాంటి చరిత్ర బుక్కులు ఉంటే చరిత్ర బుక్కులు ఉంటే ఇవ్వాలి.
చరిత్ర మనుషులు
ఈ కవి కానీ వీళ్ళు కానీ అందరూ దానికి ఇంకా అంటే అక్షరానికి లక్ష అర్థాలు ఉంటాయి. ఒక అక్షరానికి లక్ష లక్ష రకాలు చెప్పొచ్చు. ఇట్లాంటిది ఒక చరిత్ర ఉన్నట్టు దానికి వంద రకాలు తయారు చేసి భక్తుల చేతికి పోతుంటే ఇది మూల మంత్రం ఉంది, వాళ్ళ మూల జపం, పూజ, జపం, ధ్యానం, మోక్షం. పూజ ఎట్లా చేయాలి, ఈ నరసింహస్వామి పూజ ఎట్లా చేయాలి, జపం ఏం చేయాలి, ధ్యానం ఏం చేయాలి, మోక్షం. ఇది మనకు తగింది. కానీ సమాజంలో ఇట్లాంటి తెలియనట్లాంటి మనం ఏమో దేవుడు ఉన్నాడని మొక్కుని వెళ్ళిపోతుంటాం, దాని ఫలితాలు ఏంటో మనకు అనుభవం కాదు. దేవుడు అది పూర్తి చేయాలని చెప్పేసి మా కమిషనర్ గారు వాళ్ళు పంపించడానికి ఆధ్యాత్మికంగా చేయాలని ఒక తత్పరం ఉన్నందుకు వారి దేవాలయాలన్నింటిలో ఏది కొరత ఉన్నదో చూసి అని చెప్పేసి పంపించింది. కానీ మీరు సహాయ సహకారం కావాలి. మీ దగ్గర ఉన్నట్లాంటివి ఏదైనా చరిత్ర ఉంటే ఆ చరిత్ర మా పౌరులకు తీసుకుంటాం. మళ్ళీ ఒకసారి మీరందరూ ఇంకా చరిత్ర ఏదైనా తెలవనట్టుంటే మళ్ళీ వచ్చేదని చెప్పుకుంటారు. లేకపోతే ఫోన్ నెంబర్ వస్తే ఫోన్ నెంబర్కి మాట్లాడేసి వచ్చేసి ఫోన్ నెంబర్ మాట్లాడి అది మనం చేయగలం. కాబట్టి ఎక్కువ మాట ఏమనుకోవద్దు, ఎందుకంటే కార్యక్రమాల లోపల ఎన్నెన్నో ఉన్నది.
నెంబర్ చెప్పండి గురువు గారు.
నాదా నా nine double four zero. వాళ్ళు ఈవో గారు తీసుకుంటారా?
Nine double nine double four zero
Three six eight zero nine two eight zero nine two two.
three six nine.
దిగంబరా దిగంబరా
అంతరంగ ఆశీర్వాదం.
ॐ भद्रं कर्णेभिः शृणुयाम देवाः భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిः వ్యశేమదేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో రుద్రశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు.
ఇది దిగంబర్ మహారాజ్ గారు మీరు సుమారు ఇరవై నాలుగు సంవత్సరాలు అనుష్ఠానం చేసి సమాధానం చేసుకున్నారు కాబట్టి వారికి వంద సంవత్సరాలు పూర్తి అయిన సందర్భం, వంద సంవత్సరాలతో పూర్ణ అవసరము. వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భం లోపల ఈ వంద సంవత్సరాల చరిత్ర ఇది ఆఫీసులో ఇచ్చారు. ఇది దత్త జయంతి పత్రిక ఉంటుంది. దత్త జయంతి ఏ డేట్ ఉంటుందో దీపారాధన కార్యక్రమం చేస్తారు. ఆ డేట్ నాడు రావాలి తప్పకుండా. మీ ఆయన ఎవరు మంత్రులు ఎవరు లీడర్ మురళీధర్ రావు వచ్చిండ్రి.
రేపు తొమ్మిది తారీఖు ఉందండి ఇక్కడ కార్యక్రమం.
వస్తున్నారా మీరు కూడా? తమరు వస్తున్నారు ఇక్కడికి?
వస్తారు. ఇక ఎవరి పిలువకు వచ్చినా మీ మీ సంస్థకు అమ్మంతరం ఉన్నా మీరు రావాలి తప్పకుండా.
తప్పకుండా.
సరే వస్తామని చెప్పినాము వారికి. వాళ్ళు వస్తున్నారు, చాలాసార్లు వస్తుంటారు వారు. ఈ దత్త జయంతి సందర్భం లోపల మన సంస్థ నుంచి ఎవరన్నా ఒకరిద్దరు వచ్చేసి అక్కడ జ్యోతి కార్యక్రమం అవుతుంది. దత్త జయంతి రోజు దీపారాధన ఇరవై ఒక్క వెయ్యి మీద ఆరు మంది జ్యోతులు వెలిగిస్తారు. అందులో మీ సంస్థ జ్యోతి వెలిగించి ఆశీర్వాదం తీసుకుంటారు. మీ కమిటీ చెప్తాము. తర్వాత మా ప్రధాన అర్చకులు వేద పండితులు చెప్తాము.
అప్పకు ఫోటో ఫోటో తీసుకుంటా.
రావాలి.